28 డిసెంబర్ 2025 ఒక అద్భుతమైన రోజు. ఇది చరిత్ర పుటలలో సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుంది. ఈ రోజున హర్యానాలోని జింద్ జిల్లా జులానా పుణ్యభూమిపై జులానా బారహా లాటర్ కాప్ సర్పంచ్ అసోసియేషన్ మరియు ఇక్కడి గ్రామాల పంచాయతీల ద్వారా జగద్గురు తత్వదర్శి సంత్ రాంపాల్ జీ మహారాజును కిసాన్ జీవన్ రక్షక్ బిరుదుతో సత్కరించారు. సమాజం పట్ల ఆయన చేసిన నిస్వార్థ సేవను మరియు రైతులు మరియు ప్రజా సంక్షేమం కోసం ఆయన చేసిన సామాజిక మరియు ఆధ్యాత్మిక కృషిని దృష్టిలో ఉంచుకొని ఈ గౌరవం అందించబడింది. సమారోహ వేదిక వద్ద సంత్ రాంపాల్జీ మహారాజ్ స్వాగతం కోసం రైతులు మరియు మద్దతుదారులు జనసందోహం వెలువెత్తింది. ఆయన ఊరేగింపుకు జేసీబీ యంత్రాలతో పూల వర్షం కురిపించి ఘనంగా స్వాగతం మరియు అభినందనలు తెలియజేశారు. ఈ దృశ్యం సంత్ గారి పట్ల సామాన్య ప్రజల హృదయాలలో ఉన్న అపారమైన ఆకర్షణకు మరియు గౌరవానికి నిదర్శనం. ఈ సన్మాన కార్యక్రమం జరగడం ఇదే మొదటిసారి కాదు. దీనికి ముందు కూడా సంత్ రాంపాల్జీ మహారాజును హిసార్లోని డాయా గ్రామంలో కిసాన్ రత్న, న్యూఢిల్లీలో జరిగిన భారత్ గౌరవ్ అవార్డు సీజన్ 11లో భారత్ గౌరవ్ అవార్డు మరియు హిసార్లోని ధీరన్ వాస్లో కిసాన్ మసీహా వంటి గౌరవాలతో సత్కరించారు. ఈ సన్మాన వేడుక రైతు పడే వేదన, పోరాటం మరియు ఆశలను ఒకేసారి తెలియజేస్తుంది మరియు సంత్ రాంపాల్జీ మహారాజు చేసిన ఉపకారానికి కృతజ్ఞతను చాటుతుంది. అలాగే ఉత్తర భారతదేశాన్ని అతలాకుతలం చేసిన వరద విలయాన్ని గుర్తు చేస్తుంది. ఆ సమయంలో హర్యానా, పంజాబ్ మరియు హిమాచల్ ప్రదేశ్ వంటి రాష్ట్రాల్లోని వందలాది గ్రామాలు వరద గుప్పిట్లో చిక్కుకున్నాయి. ఇల్లు, పొలాలు, పశువులు సైతం వరద నీటిలో మునిగిపోయాయి. రైతుల పరిస్థితి చాలా దయనీయంగా మారింది. నిరంతరం భారీ వర్షాలు, నీరు నిలిచిపోవడం మరియు పంట నష్టం రైతులను అప్పులు మరియు మానసిక ఒత్తిడి అనే సుడిగుండంలోకి నెట్టేశాయి. దీనివల్ల చాలా మంది రైతులు ఆత్మహత్య చేసుకునే స్థాయికి చేరుకున్నారు. పొలాల్లో నేలలు తరబడి నీరు నిలిచి ఉండటంతో పంటలు పూర్తిగా నాశనమయ్యాయి మరియు రైతులు తదుపరి సాగుపై ఆశలు వదులుకున్నారు. ఆ సంక్షోభ సమయంలో ప్రభుత్వ సహాయం అందలేదని, ప్రభుత్వం ముందు మొరపెట్టుకుని విసిగిపోయామని, కానీ ఎలాంటి ఊరట లభించలేదని రైతులు చెబుతున్నారు. అలాంటి సంక్షోభ సమయంలో రైతులు సహాయం కోసం సంత్ రాంపాల్జీ మహారాజ్ గారిని వేడుకోగా, జైలులో ఉన్నప్పటికీ సంత్ రాంపాల్జీ మహారాజ్ గారు రైతుల బాధను అర్థం చేసుకున్నారు. వందలాది గ్రామాలలో సహాయం కోసం కోట్లాది రూపాయల ఖర్చుతో వేలాది అడుగుల పైపులు, వందలాది మోటార్లు మరియు అన్ని అవసరమైన వస్తువులను గ్రామాలకు ఉచితంగా పంపించారు. దీని సహాయంతో గ్రామస్తులు పగలు రాత్రి కష్టపడి వర్షపు నీటిని పొలాల మరియు గ్రామాల నుండి బయటకు పంపారు. దీనివల్ల పంటల సాగు సాధ్యమైంది మరియు రైతులకు తిరిగి నిలదొక్కునే ధైర్యం లభించింది. అంతేకాకుండా సంత్ రాంపాల్జీ మహారాజ్ గారి అన్నపూర్ణ అభియాన్ కింద వేలాది పేద మరియు నిస్సహాయ కుటుంబాలకు ఉచిత రేషన్ సామాగ్రిని అందజేస్తున్నారు. నివసించడానికి ఇల్లు కూడా లేని వారి కోసం ఇల్లు నిర్మిస్తున్నారు. పేదరికం కారణంగా పాఠశాలకు వెళ్ళలేకపోతున్న చాలా మంది పిల్లల కోసం విద్య మరియు ఇతర సామాగ్రిని అందుబాటులోకి తెస్తున్నారు. శారీరక అనారోగ్యంతో ఉండి చికిత్స కూడా చేయించుకోలేని వారి కోసం ఈ అన్నపూర్ణ అభియాన్ కింద ఉచితంగా వైద్యం అందించబడుతుంది. అంతేకాకుండా Sant Rampal Ji Maharaj గారి అనేక సామాజిక సంస్కరణలు, పనులు సమాజానికి సువర్ణ భవిష్యత్తు కోసం ఒక అద్భుతమైన మార్గాన్ని చూపించాయి. ఉదాహరణకు వరకట్న రహిత వివాహాలు, వ్యసన రహిత సమాజం, అవినీతి మరియు మూఢనమ్మకాల రహిత సమాజ నిర్మాణం, అలాగే భారీ స్థాయిలో రక్తదానం, అవయవదానం, నేత్ర మరియు దంత వైద్య శిబిరాల వంటి అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. Sant Rampal Ji Maharaj గారు అందించిన సద్భక్తి మరియు తత్వజ్ఞానం ద్వారా ఎంతో మంది జీవితాల్లో అద్భుతమైన మార్పులు వచ్చాయి. సంత్ గారి ఈ అద్భుతమైన కార్యం కేవలం హర్యానా రాష్ట్రం మాత్రమే కాకుండా మొత్తం మీడియా జగత్తు, దేశం మరియు ప్రపంచం దృష్టిని తన వైపుకు తిప్పుకుంది. Sant Rampal Ji Maharaj చేసిన పనులకు హర్యానా శాసనసభలో కూడా ఎంతో ప్రశంసలు లభించాయి. ఈ రోజున ఆయన మాత్రమే మాట తప్పని మరియు చేతల్లో చేసి చూపే ఏకైక నిజమైన సద్గురువు. ప్రస్తుతం ఆయన ఆధ్యాత్మిక జ్ఞానానికి సాటి లేరు. ఈ చారిత్రాత్మక సన్మాన వేడుకలో జులానా సర్పంచ్ అసోసియేషన్ పాటు అన్ని వర్గాల వారు, అన్ని ప్రాంతాల ప్రజలు మరియు సంస్థలు పాల్గొన్నారు. జులానా క్రీడా మైదానంలో శాంతియుతంగా ముగిసిన ఈ సన్మాన వేడుక Sant Rampal Ji Maharaj కేవలం ఆధ్యాత్మిక గురువు మాత్రమే కాదని సమాజానికి నిజమైన రక్షకుడని నిరూపిస్తోంది. ఈ సన్మాన వేడుకలో వేలాది సంఖ్యలో రైతులు, కార్మికులు, గ్రామీణులు మరియు అన్ని మతాల ప్రజలు పాల్గొన్నారు. స్టేడియం మొత్తం Sant Rampal Ji Maharaj గారి జయ జయ ధ్వానాలతో ప్రతిధ్వనించింది.
जिस दर पे फरिश्ते भी आकर के सिर झुकाते हैं, वो जेल में रहकर भी लाखों के घर बसाते हैं।